హాయ్ ఫ్రెండ్స్, ముందుగా Study Brahma యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో మరాఠా సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం. మరాఠా సామ్రాజ్యంలో భాగంగా శివాజీ వారి యొక్క వారసుల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పీష్వాలు వారి యొక్క వారసుల గురించి, అలాగే మరాఠా సమ్మేళనం గురించి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇవి వరుస క్రమంలో అమర్చండి, కాలానుగుణంగా అమర్చండి అనే క్వశ్చన్ రూపంలో వీటిని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఒకసారి మనం రివిజన్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా వీటిపై వచ్చే క్వశ్చన్స్కు కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన Study Brahma యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీరు చేయాల్సింది మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్లయితే ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే శివాజీ మరియు వారి యొక్క వారసుల గురించి ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిసారిగా శివాజీ పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదహారు వందల ఇరవై ఏడు సంవత్సరం నుంచి పదహారు వందల ఎనభై వరకు పరిపాలించడం జరిగింది. తర్వాత తన కొడుకు శంభాజీ పరిపాలించడం జరిగింది. ఆయన పరిపాలన కాలం చూస్తే పదహారు వందల ఎనభై నుంచి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు ఈయన పరిపాలించడం జరిగింది. తర్వాత శంభాజీ తమ్ముడైనటువంటి రాజారాం పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదహారు వందల ఎనభై తొమ్మిది నుంచి పదిహేడు వందల సంవత్సరం వరకు ఈయన పరిపాలించడం జరిగింది. తర్వాత చూస్తే తారాబాయ్. తారాబాయ్ పదిహేడు వందల సంవత్సరం నుంచి పదిహేడు వందల ఏడు వరకు పరిపాలించింది. తర్వాత చివరగా సాహు వారి వంశానికి సంబంధించి చివరగా సాహు పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదిహేడు వందల ఏడు నుంచి పదిహేడు వందల నలభై తొమ్మిది మధ్య పరిపాలించడం జరిగింది. ఈయన తర్వాత పీష్వాలు పరిపాలనకు రావడం జరిగింది. మొదటి పీష్వా అయినటువంటి బాలాజీ విశ్వనాథు పీష్వాల పరిపాలనను కొనసాగించడం జరిగింది. ఈయన కాలంలోనే మరాఠా సమ్మేళనం కూడా ఏర్పడింది. దాని గురించి నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు పీష్వాల గురించి వారి యొక్క వారసుల గురించి చూసినట్లయితే మొదటగా వచ్చినటువంటి పీష్వా బాలాజీ విశ్వనాథ్. బాలాజీ విశ్వనాథ్ పదిహేడు వందల పదమూడు నుంచి పదిహేడు వందల ఇరవై వరకు పరిపాలించడం జరిగింది. తన తర్వాత తన కొడుకు అయినటువంటి మొదటి బాజీరావు మొదటి బాజీరావు పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదిహేడు వందల ఇరవై నుంచి పదిహేడు వందల నలభై వరకు పరిపాలించడం జరిగింది. తర్వాత తిన ఈ మొదటి బాజీరావు యొక్క కుమారుడు బాలాజీ బాజీరావు బాలాజీ బాజీరావు పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదిహేడు వందల నలభై నుంచి పదిహేడు వందల అరవై ఒకటి వరకు పరిపాలించారు. ఈ ముగ్గురు పీష్వాల కాలంలో మరాఠా చాలా రాజ్యాలు ఆక్రమించుకోవడం జరిగింది. విశాల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కాలానుగుణంగా మరాఠా ఆంగ్లో మరాఠా యుద్ధాల కారణంగా ఇంతకింతకు మొత్తం తగ్గిపోవడం జరిగింది. నెక్స్ట్ నాలుగవ వ్యక్తి చూసినట్లయితే మొదటి మాధవరావు. మొదటి మాధవరావు ఈయన బాలాజీ బాజీరావు యొక్క రెండవ కుమారుడు. బాలాజీ బాజీరావు యొక్క మొదటి కుమారుడు విశ్వాసరావు మూడవ పానిపట్టు యుద్ధంలో మరణించడంతో ఈయన రెండవ కుమారుడైనటువంటి మొదటి మాధవరావు అనే వ్యక్తి పదిహేడు వందల అరవై ఒకటి నుంచి పదిహేడు వందల డెబ్బై రెండు వరకు పరిపాలించడం జరిగింది. ఈయన తర్వాత ఈయన కుమారుడు నారాయణరావు పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదిహేడు వందల డెబ్బై రెండు నుంచి పదిహేడు వందల డెబ్బై నాలుగు వరకు పరిపాలించాడు. అయితే ఇదే సందర్భంలో ఈ మొదటి మాధవరావు యొక్క మొదటి మాధవరావు యొక్క తమ్ముడు రాఘోబా రాఘోబా అనే వ్యక్తి రాఘోబా అనే వ్యక్తి ఈ నారాయణరావు అనే వ్యక్తిని చంపేసి పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదిహేడు వందల డెబ్బై నాలుగు నుంచి పదిహేడు వందల డెబ్బై ఐదు మధ్య పరిపాలించాడని తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈయన తర్వాత ఈయన పరిపాలనని ఒప్పుకోనటువంటి నానా ఫడ్నవీస్ అనే వ్యక్తి ఈ రాఘోబా పరిపాలనను ఒప్పుకోక ఈ నారాయణరావు యొక్క కుమారుడు మాధవరావు నారాయణరావును సింహాసనంపై రెండు సంవత్సరాల పుత్రుడైనటువంటి నారాయణరావు పుత్రుడైనటువంటి మాధవరావు నారాయణరావును సింహాసనంపై కూర్చోబెట్టి నానా ఫడ్నవీస్ పరిపాలన కొనసాగించడం జరిగింది. ఈయన పదిహేడు వందల డెబ్బై నాలుగు నుంచి పదిహేడు వందల తొంభై ఐదు వరకు పరిపాలించడం జరిగింది. ఓకే, ఇది ఇలాగుండగా మొదటి మాధవరావు నారాయణరావు అనే వ్యక్తి నానా ఫడ్నవీస్ యొక్క పరిపాలన ఆయన ఆయన యొక్క టార్చర్ని తట్టుకోలేక ఈయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈయన ఆత్మహత్య చేసుకున్న తర్వాత రాఘోబ కుమారుడైనటువంటి రెండవ బాజీరావు అనే వ్యక్తి పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదిహేడు వందల తొంభై ఆరు నుంచి పద్దెనిమిది వందల పద్దెనిమిది మధ్య పరిపాలించాడు. ఫ్రెండ్స్, వీరి నుంచి ఎక్కువగా గుర్తుంచుకోవాలి. బాలాజీ బాజీరావు తర్వాత ఇక్కడ క్లారిటీగా మనం ఒకసారి చూసుకున్నట్లయితే బాలాజీ బాజీరావు తర్వాత ఈయన యొక్క మొదటి కుమారుడు బాలాజీ విశ్వనాథ్ అనే వ్యక్తి మూడవ పానిపట్టు యుద్ధంలో మరణించడం జరిగింది. తర్వాత ఈయన రెండవ కుమారుడు ఈయన రెండవ కుమారుడు ఈయన మొదటి మాధవరావు పరిపాలనకు రావడం జరిగింది. ఈయన చనిపోయిన తర్వాత హఠాత్ మరణం చెందిన తర్వాత నారాయణరావు పరిపాలనకు రావడాన్ని రాఘోబా అనే ఈయన యొక్క పినతండ్రి రాఘోబా అనే వ్యక్తి రాఘోబా అనే వ్యక్తి జీర్ణించుకోలేక ఈయన ఈయనని చంపేసి నారాయణరావును అన్న కొడుకుని నారాయణరావును చంపేసి పరిపాలనకు రావడం జరిగింది. ఈయన పదిహేడు వందల డెబ్బై నాలుగు నుంచి పదిహేడు వందల డెబ్బై ఐదు వరకు పరిపాలించాడు. ఈయన తర్వాత ఈ నారాయణరావు కుమారుడు మాధవరావు నారాయణరావు పరిపాలనకు వచ్చాడు నానా ఫడ్నవీస్ యొక్క సహకారంతో.
ఈ నానా ఫడ్నవీస్ యొక్క టార్చర్ను తట్టుకోలేక ఈయన హఠాత్మరణం చెందడంతో ఈ రాఘోబా యొక్క కుమారుడు రెండవ మా బాజీరావు అనే వ్యక్తి పరిపాలనకు రావడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇందు ఇందులో గుర్తి గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం. తర్వాత మరాఠా సామ్రాజ్యానికి సంబంధించి మరాఠా సమ్మేళనం గురించి చూసినట్లయితే ఈ మరాఠా సమ్మేళనం అనేది బాలాజీ విశ్వనాథ్ కాలంలో ఏర్పడడం జరిగింది. ఇందులోని వ్యక్తుల గురించి చూస్తే పూనాని పరిపాలించే వ్యక్తులు పీష్వాలు, అలాగే బరోడా ప్రాంతంలో గైక్వాడ్లు ఉండేవారు, అలాగే హిండోర్ ప్రాంతంలో హోల్కర్లు, నాగాపూర్ ప్రాంతంలో బోన్స్లేలు, అలాగే గ్వాలియర్ ప్రాంతంలో సింధియాలు. ఇలా ఐదు భాగాలుగా విడిపోవడం జరిగింది. ఐదు చిన్న చిన్న కూటములుగా విడిపోవడం జరిగింది మరాఠా సామ్రాజ్యం. ఇది దీనికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఫ్రెండ్స్, ఇలాంటి క్వశ్చన్స్ మనకు వరుస క్రమంలో అమర్చమని, జతపరచమని ఇలా ఓరియంటేషన్లో క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఎక్కువగా మనం గుర్తుంచుకున్నట్లయితే, ఈ ఓరియంటేషన్లో మనం ఒక చోట చదువుకున్నట్లయితే మనం కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఇప్పటివరకు మన Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో ఇంకో ఇన్ఫర్మేషన్తో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.